నీ ముచ్చేసి నీ సైడ్ అయ్యి అది ఒకటి పట్టుకొని వస్తుంది. ఇలాగా మీ దగ్గర మళ్ళీ కొట్టి మళ్ళీ కొట్టి అటు పక్కకు తీసుకోండి, మీరు మళ్ళీ కొట్టరండి. మీరు అలా
సార్, మాకు ఇప్పుడు ఇక్కడ మాకు కమలతోట విలేజ్, మాదల పంచాయతీ, అరకువేలి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మాకు ఇది మారుమూల గ్రామం సార్. మాకు ఇక్కడైతే అంగన్వాడీ అయితే లేదు. మంచినీరు సమస్య అయితే చాలా తీవ్రతగా ఉంది సార్. ఇక్కడ మేము గడ్డ నీళ్ళు తాగడానికి వల్ల, తర్వాత పిల్లలందరూ కూడా చాలా ఇబ్బంది పరిస్థితుల్లో ఇక్కడ చాలా జ్వరాల తీవ్రత ఉన్నప్పుడు కూడా డాక్టర్లు వచ్చేసి కూడా ఎన్ని ఇంజక్షన్లు ఇవన్నీ చేసినా సరే తగ్గుముఖం పట్టట్లేదు. మాకు వెంటనే మంచినీరు సౌకర్యం మాకు కల్పిస్తారనేసి గవర్నమెంట్కి మేము వేడుకుంటున్నాం సార్. మాకు దయచేసి మాకు ఎందుకంటే ఇప్పుడు అంగన్వాడీ బిల్డింగ్ ఒకటి కావాలి. తర్వాత ఇప్పుడు స్కూల్ ఒకటి ఉందంటే పిల్లలు చదువుకోవడానికి భయపడుతున్నారు సార్. దానికి లోపల పెచ్చుల నుంచి ఊడిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. పిల్లలు చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. మాకు దయచేసి గవర్నమెంట్ స్పందన తీసుకుంటూ నేను ఇప్పుడు మాకు స్కూల్ ఒకటి మాకు నిర్మాణం చేయాలనేసి మేము కోరుకుంటున్నాం సార్. మాకు మంచినీరు మాకు ఇమీడియట్గా మాకు ఇక్కడ ఏదైనా చేయాలి. మాకు రోడ్డు సౌకర్యం అయితే ఇప్పుడు జరుగుతుంది, కానీ రోడ్డు కూడా మాకు త్వరలోన ఇమీడియట్గా మాకు ఏదో ఇల్లులు కట్టుకోవాలన్నా, ఒక ఏదైనా ఒక మంచినీరు తెచ్చుకోవాలన్నా, ఒక బోర్ రావాలన్నా, చేయాలన్నా కూడా ఇక్కడ మాకు బ్రిడ్జి కూడా మాకు ఇమీడియట్గా మాకు త్వరలో మాకు నిర్మించి ఇవ్వాలనేసి మేము కమలతోట జనాలు మేము కోరుకుంటున్నాం సార్.